ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈ మొక్క చూశారు కదా, ఈ మొక్క తమలపాకుల మొక్క అండి. తమలపాకుల మొక్క చిన్న మొక్క తెచ్చి దాన్ని వేసాను. చాలా చిన్న మొక్క, ఇంత పాకరిందనమాట. పందిరి వేయాలి, కొంచెం పందిరిలాగా చిన్న ఇది ఇవ్వాలి దానికి ఊతం. ఇగో తాడు కట్టాను, తాడు కడితే పైకి లేస్తుంది అన్నమాట, అలాగ చుట్టుకుంటుంది ఇంకా దానికి. చూడండి ఎంత పచ్చగా పెద్ద ఆకులతో తమలపాకులు. మనకి తమలపాకుల చెట్టు కూడా ఉండాలటండి ఇంట్లోని, ఎందుకంటే అది లక్ష్మీదేవితో సమానం, లక్ష్మీదేవితో సమానం అంటున్నారు. తమలపాకుల చెట్టు ఉండాలి, వాము చెట్టు ఉండాలి, వాము కూడా అంతే అంటున్నారు. అలా గోరింట చెట్టు ఉండాలి, ఇలాంటివి ఉండాలంటున్నారు. ఉంటే చాలా ఇంటికి మంచిది, శ్రేష్టంగా ఉంటుంది. తమలపాకులు చూడండి, మనము తమలపాకులు తాంబూలం వేసుకున్నాం అనుకోండి, తాంబూలం వేసుకుంటే చక్కగా రెడ్గా పండుతుంది తాంబూలం. నోరంతా ఎర్రగా ఏదో లిప్టిక్ పూసుకున్నట్టు పండుతుంది కదా. గోరింటాకు కూడా చక్కగా అలాగే చేతులకి రుబ్బుకొని పెట్టుకుంటే చక్కగా అలాగే పండుతుంది. అంటే అది చిన్నప్పటి నుండి మనం పెట్టుకుని వస్తున్నవే కాబట్టి మనకి తెలుసు. పెద్దవాళ్ళు ఏమంటారంటే, ఈ తమలపాకులు నోరు పండిన, ఆ తర్వాత గోరింటాకు పండిన నీ మొగుడికి నీ మీద అభిమానం ఎక్కువే అంటారు. అలాగే నాకు నిదర్శనం ఏంటండి, మా ఇంట్లో నేనంటే చాలా మా వారికి ఇష్టం అన్నమాట, ప్రయాణం. అలాగే నాకు అయింది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను, గట్టిగా చెప్పగలుగుతున్నాను. ఆ తర్వాత ఇదిగోటి, ఇది తమలపాకుల మొక్క గురించి చెప్పాను కదా, తమలపాకులు గోరెంటు చెప్పాను కదా. గోరెంటు కూడా వేసుకున్నానండి, చాలా బాగా లేసింది, అది ఇంకోసారి చూపిస్తాను. ఈ పక్కనే సంపంగ చెట్టు అండి, సంపంగ చెట్టు చూడండి, 3 పూలు కూడా పూసాయి కదా, మీకు చూపించాను కదా. అలాగే ఇంకా పైకి ఇదిగో చిన్న చిన్న మొగ్గలు వస్తున్నాయి, చిన్న చిన్న మొగ్గలు వస్తున్నాయి సంపంగ చెట్టు. అలాగా నాకు పూల చెట్లన్నా ఏవైనా చెట్లు అంటే మన చేత్తో వేస్తే చాలా బాగా పైకి వస్తాయి. అమ్మయ్య అంటే ఆ పిల్లల్ని పెంచుకున్నట్టే అన్నమాట. ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే అంత హ్యాపీ అనిపిస్తుంది. Thank you, thank you very much. Bye అండి.